ఇక్కడ మనం అక్షరాలు నేర్చుకుంటున్నాం. అక్షరాలు రాయటం ఎలాగంటే, ఇక్కడ ఆని మొదలు పెడతాం. ఇక్కడ మొదలు పెట్టుకొని ఇక్కడ దాకా ఫస్ట్ స్టెప్ రాస్తాం.
ఇది నొక్కుతా.
సెకండ్ స్టెప్ ఏమో ఇక్కడికి, థర్డ్ స్టెప్ ఇక్కడికి. అర్థమైందా? ఫస్ట్ స్టెప్ ఇక్కడ మొదలు పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చింది. సెకండ్ స్టెప్ ఇలా తిరిగి వచ్చింది. థర్డ్ స్టెప్ ఇలా వచ్చింది. చూడండి, ఇక్కడ చూడండి. చెప్పమ్మా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఫస్ట్ స్టెప్
First step.
ఎక్కడ దాకా? అక్కడ దాకా.
First step. Second step. Third step.
నువ్వు చెప్పు.
First step. Second step.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నువ్వు చెప్పు. అద్వి, అద్విక్. హర్షరా, హర్షరా చెప్పు.
నాకేం తెలుసు.
Second step, third step. నువ్వు చెప్పురా యశ్విన్. ఇక్కడ దాకా వచ్చింది first step, second step, third step. ఆ అక్షరాన్ని ఏమంటాము? ఆ అంటాం. ఇక్కడ ఉండే అక్షరాన్ని ఏమంటాము? ఆ. ఇది ఆ, ఇది ఆ, ఇది ఇది ఆ. దీన్ని అమ్, అమ్, ఇది అమ్. ఆ పక్కన సున్నా అంటే అమ్, ఆ. ఓకేనా? ఈ అక్షరాలు అంటాం మనం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మనం ఇక్కడ కూర్చుంటాం. ఇక్కడ కూర్చుంటే మధ్యలో కూర్చుంటాను. మీరు నేను చేసినట్టు నా పక్కన కూర్చోండి. ఇక్కడ నా పక్కనే కూర్చోవాలి. ఇటు ఇటు కూర్చోవాలి, నా ఎదురు కాదు, పక్కనే పక్కనే. ఇక్కడ కూర్చున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనం ఇక్కడ నేను ఏలుని గాలిలో చూపిస్తా, అక్షరాన్ని రాయడాన్ని గాలిలో చూపిస్తా. నేను చూపించినట్టే చూపించాలి మీరు. ఇట్లా ఇదిగో పైన ఇట్లా పెట్టండి, నేను ఇట్లా రానియండి. ఆ ఆ ఇట్లా మొదలు పెట్టండి. ఇక్కడ మొదలుపెట్టి ఇట్లా కిందకి రానియండి, మళ్ళీ కింద కొంచెం పైకి పోనండి, మళ్ళీ ఆ, మళ్ళీ మొదలు పెట్టండి. ఇట్లా రాసి ఇట్లా రానిచ్చి కిందకి రానిచ్చి మళ్ళీ పైకి పోనిచ్చి అక్కడి నుంచి వంక తిరిగి ఆ, అట్లా గాల్లో రాయాలి. నేను రాసినట్టే రాయాలి. ఓకేనా? రాయండి మరి ఒకసారి. ఆ ఆ అట్లాగూ రాయాలి. గాలి గాలిలో మీరు రాశారనుకోండి, ఎప్పుడైనా మీరు రాసేటప్పుడు ఇట్లా కూర్చొని రాయాలి.